నా పేరు గోపి అండి. మాది మడుపల్లి గ్రామం, మధిర మండలం, ఖమ్మం జిల్లా అండి. ఇది వచ్చేసి సీడు arudra 52 అండి. చాలా బాగుందండి. ఖమ్మంలో తీసుకొచ్చినాం మేము శేఖర్ సార్ కాడ. జంపు వెనక కాయ నల్లికి తట్టుకుంటుందండి. ఇది చాలా బాగుందండి. అంతా చుట్టుపక్కల చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ ఈ క్వాలిటీ లేదు. చాలామంది వచ్చి చూసుకొని పోతున్నారు. సారు ఫోన్ నెంబర్ అడుగుతున్నారు శేఖర్ సార్ గారిది. మేము చాలామందికి ఇచ్చినామండి. కానీ కాయ మాత్రం జంపు మాత్రం యముందండి. జంపు ఉంది, నల్లికి మాత్రం యమ తట్టుకుంటుంది. బొబ్బ అయితే ఒక్క చెట్టు కూడా రాలేదండి. ఇది 3 ఎకరాలన్నర చేనండి ఇదంతా. ఎక్కడ చూసినా కానీ ఒక్క చెట్టు కూడా లేదండి. బొబ్బ చెట్టు లేదు, ప్లస్ నల్లి కూడా లేదండి. ఒక కొమ్మ కుళ్ళుడు కూడా రాలేదండి. ఎకరానికి వచ్చేసి ఇప్పటికి 25 క్వింటాలు దిగింది అనుకుంటున్నాండి. కాకపోతే ఒక 15 క్వింటాలు ఇప్పుడు పండినాయి అండి. కోపిస్తాం ఈ 10 రోజుల్లో. చాలా బాగుందండి కాయ షైనీ. కానీ విత్తనాలు చూసుకుంటే దీంట్లో 70 నుండి 80 లోపులో ఉన్నాయండి. అబద్ధం ఎందుకు చెప్పాలి, 70 నుండి 80 లోపులో ఉన్నాయి. చాలా బాగుందండి. చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి చూసిపోతున్నారు. శేఖర్ సార్ నెంబర్ ఇస్తున్నాం మేము. శేఖర్ సార్కి మేము ఎంతో రుణపడి ఉన్నామండి. 3.5 కేసును నెక్స్ట్ ఇయర్ 6 ఎకరాలకి వేస్తున్నామండి ఇదే విత్తనం. మేము పెట్టుబడి కూడా చాలా తక్కువ అండి. 80,000 అయిందండి ఎకరానికి ఇప్పటికి. ఇంకేముందంటే ఇంకొక 10,000, ఇంకో 10 రోజుల్లో పోతే కోసేస్తాం. ఇంక మళ్ళీ కావాల్సి ఉంటే ఇంకో స్టాక్ ఉంది. పూత పిండి, ఆ పూత చూడండి అండి ఎట్టుందో పూత. ఈ పూతే కానీ రావట్లేదండి. ఏ చేలో చూసినా మొత్తం బొబ్బరు వచ్చి మొత్తం పోయినాయండి. అందరే వచ్చి చూసుకొని అందరూ చాలామంది పోతున్నారు. నెంబర్ శేఖర్ సార్ నెంబర్ ఏమన్నారు, ఇస్తూనే ఉన్నాం అందరికీ. చాలా బాగుంది అంటున్నారు. కాయ నాణ్యత అయితే చాలా బాగుందండి. ఎరుపు ఫుల్లు ఎరుపు, 70 నుండి 80 ఇత్తులు ఉన్నాయండి. కాయ బారు ఉంది, జంపు కూడా చాలా ఉందండి. తాలు కూడా ఎక్కడా లేదండి. తాలు లేదు, మచ్చ లేదు, ఏమీ లేదండి. విత్తనం వచ్చేసి మేము ఖమ్మంలో శేఖర్ సారు కొట్లో తీసుకొచ్చినామండి. శ్రీ హనుమాను కొట్లో తీసుకొచ్చినామండి. చాలా బాగుందండి. శేఖర్ సార్ గారు మంచి వ్యక్తిగతం మనిషి, భలేగిచ్చిండండి నెంబర్ 1 విత్తనం మాకు. మీకు కూడా కావాలనుకుంటే ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి ఫోన్ చేయండి. ఎమ్మటనే స్పాట్ అండి. చాలా మంచోడండి. ఇంతవరకు ఒక్కదానికి కూడా ఒక చెట్టుకు కూడా చూద్దామన్నా తెగులు లేదు, కొమ్మ కుళ్ళు లేదు. ప్లస్ ఒక్క చుట్టుపక్కల ఏడ చూసినా మొత్తం అన్ని చేలకి బొబ్బ ఉంది, నల్లి ఉంది. దీంట్లో అసలు ఒక నల్లి చెట్టు కూడా కనరాట్లే, బొబ్బ చెట్టు లేదు, కొమ్మ కుళ్ళుడు కూడా లేదండి. బాగుందండి చెట్లు మాత్రం. తోట చాలా బాగుందండి. దిగుబడి తక్కువైనాయి, చుట్టుపక్కల మొత్తం తక్కువైనాయి. చాలా మంది వచ్చి చూసుకొని పోయి నెంబర్ అడుగుతున్నారు, విత్తనం బాగుంది, ఎక్కడ తెచ్చి నువ్వు, ఎక్కడ తీసుకొచ్చి, ఎక్కడ తీసుకొచ్చి అని చాలా మంది అడిగారండి. పెట్టుబడి తక్కువైందండి, దిగుబడి మాత్రం చాలా పెరిగిందండి.
ఏడు మేము చాలా 10 ఏళ్ళు 10 సంవత్సరాల నుండి చేస్తున్నాం కానీ ఇంత కాపు దిగలేదండి ఇప్పుడు మాకు. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇదే విత్తనం వాడుతున్నామండి. 6 ఎకరాలకు వాడుతున్నాం. మీరు కూడా వాడుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. కృతజ్ఞతలండి.